యూట్యూబ్ ఛానలా?
ఇట్లా ఓకే, మిర్చి పట్టుకో.
ఏంది మంచి రేటు ఉందా?
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం 24వ తారీఖు 1వ నెల 2024. ప్రజెంట్ అయితే ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నాము. అదేవిధంగా మనకు గుంటూరు మార్కెట్ ధరలు, అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ ధరలు అయితే ఈ మార్కెట్లో కూడా చెప్తూనే ఉంటారు. అదేవిధంగా మీరైతే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మనమైతే జెండా పాట చూడడం జరిగింది. అదేవిధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే 18,000 నుంచి స్టార్ట్ అయ్యి మనకు 21,000 వరకు అయితే ఎండ్ అవ్వడం అయితే జరిగింది. కాకపోతే కొంచెం స్టడీ మార్కెట్గానే ఉంది. అంటే కొనుగోలు కూడా మనకు ఎట్లా జరుగుతుంది ఏంటిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మెయిన్గా చూసుకుంటే మాత్రం మనకు కొంచెం కలర్ షేడ్ అయ్యి కొంచెం మచ్చలు ఉంటే మాత్రం 16,000 నుంచి 17,000 వరకు అయితే జరుగుతుంది. అంటే కలర్ షేడ్ ఉండి మచ్చలు ఉంటే మాత్రం 16 నుంచి 17,000 వరకు జరుగుతుంది. అదేవిధంగా కొంచెం కలర్ బాగుండి కొంచెం సైజ్ తక్కువ ఉంటే మాత్రం 18,000 నుంచి 19,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. అదేవిధంగా మిగతా కలర్ ఎట్లుందంటే మెతకలు అయితే కంపల్సరీ తీసుకురాకండి అండి. మెతకలు తీసుకొస్తే మాత్రం మీకైతే ఇక్కడైతే ధరలు అయితే చాలా దారుణంగా పలకడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇంకో ధరలు చూసుకుంటే మాత్రం మంచి సూపర్ డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం 20,000 నుంచి 500 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. సేమ్ నిన్న కూడా ఇట్లానే కొన్నారు, ఈ రోజు కూడా సేమ్ అట్లానే జరుగుతుంది. 20,000 నుంచి 2500 అంటే 2500 అంటే సారీ 20,500 వరకు అయితే కొనుగోలు జరుగుతుంది. ఇక మనకు బెస్టులు 20,000, 19,500 రూపాయలు. సూపర్ డీలక్స్ 20,000, 20,500 రూపాయలు. ప్రజెంట్ కొనుగోలు అయితే 20,000 నుంచి పైన కొనుగోలు అయితే జరుగుతుంది. సూపర్ డీలక్స్లో బెస్ట్లో అయితే మచ్చ లేకుండా మంచి నీట్గా ఉండే. అదేవిధంగా మనం తాలకాయలు చూసుకుంటే మాత్రం తాలకాయలు వచ్చేసరికి 11,000 దాటలేవండి, మంచి క్వాలిటీ ఉన్నా కానీ. ఇక ఇంకొకటి లాట్ కూడా చూపెడతాను. ఏంటంటే ఇంకొకటి వచ్చేసరికి మనకు వాళ్ళు ఎర్రకాయలు ఏమి ఏరలేదు, అట్లనే తీసుకొచ్చారు. అవి మాత్రం 13,000 రూపాయలు, 13,000 రూపాయల వరకు అయితే కొనుగోలు జరిగింది. నిన్న 13,500, 14,000 జరిగింది. కానీ ఈరోజు కొంచెం తగ్గిందండి. అంటే మిక్స్డ్, అంటే ఎర్రకాయలు తాలకాయలు రెండు మిక్స్ ఉంటే మాత్రం 14,000 రూపాయలు పోవట్లేదు, 13,000 రూపాయల వరకు అయితే పోతుంది. మనమైతే మధ్యాహ్నం 2ంటికి అయితే మహబూబాద్ మార్కెట్లో కలుసుకుందాం. వరంగల్ మార్కెట్ చూసుకుంటే మాత్రం వరంగల్ మార్కెట్లో వచ్చేసరికి 20,200 రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఇక గుంటూరు చూసుకుంటే మాత్రం గుంటూరు 20,000 రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకే అండి, అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
21,000 రూపాయలు. ఈరోజు మిర్చి జెండాపాట ధర 21,000 రూపాయలు. ఈరోజు మిర్చి జెండాపాట ధర 21,000 రూపాయలు.
24.